Vizianagaram జిల్లా బొండపల్లి మండలం దావాలపేట గ్రామానికి చెందిన కాయల సాయి కార్తీక్ అగ్ని ఆర్మీ ఎంపికలో ఉద్యోగం సాధించినట్లు తెలిపారు. పాఠశాల స్థాయి నుంచి గజపతి నగరంలో ఉన్న శ్రీ రావి స్వరాజ్యం మెమోరియల్ ఉచిత కబడ్డీ శిక్షణ కేంద్రంలో శిక్షణ తీసుకోవడం వలన ఆర్మీ ఉద్యోగం సాధించినట్లు తెలిపారు. శిక్షణలో కోచ్ తాతబాబు అందించిన సహాయ సహకారాలు మరువలేనివని అన్నారు. యువత క్రీడల్లో రాణించి ప్రభుత్వ ఉద్యోగాలు సులభంగా సంపాదించవచ్చని తెలిపారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
దావాలపేటకు చెందిన నేను. మా నాన్నగారి పేరు కాయల ఆదినారాయణ, మా అమ్మగారి పేరు కాయల కృష్ణవేణి. నేను శ్రీ రావి సిరాజం కబడ్డీ క్లబ్లో నేను శిక్షణ తీసుకున్నాను. ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు తీసుకున్నాను. అక్కడ మా కోచ్ గారు తాతబాబు గారు. తా తాతబాబు గారు చాలా బాగా శిక్షణ ఇచ్చారు. తాతబాబు గారితో పాటు ఆ సార్తో పాటు సీనియర్ క్రీడాకారులు పండు అదే పండు అన్నయ్య, తర్వాత ప్రసాద్, తర్వాత సురేంద్ర అన్నయ్య దగ్గరుండి బాగా మంచి స్కిల్లులు చెప్పారు. స్కిల్లులు చెప్పి నేను ఎంతో బాగా ఆడడానికి మా సీనియర్లతో పాటు మా కోచ్ కూడా ఒక కారణం. వాళ్ళ వల్ల నేను రెండు స్టేట్ మీట్లు ఆడాను. రెండు స్టేట్ మీట్లు ఆడాక ఇప్పుడు నేను ఆర్మీలో సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయ్యానంటే మా గురువుగా మా తాతబాబు గారు గురువు గారి వల్ల నేను ఇంత బాగా రన్నింగ్ వేయగలను. తర్వాత ఎగ్జామ్ కూడా ఎలా చదవాలో అన్నట్టు బాగా చెప్పారు మా తాతబాబు సారు. దీనికి కారణం మా తాతబాబు సార్ వల్ల ఇప్పుడు మామూలు జాబ్లో సెలెక్ట్ అయ్యాను అనిపిస్తుంది.